హాయ్ అండి, welcome back to the channel. నిన్న జరిగిన ఎపిసోడ్లో శ్రీధర్కైతే తెలుస్తుంది కాశీ అసలు జాబ్ చేయట్లేదు, తనతో అబద్ధం చెప్పాడని. అసలు ఈరోజు జరగబోయే సీరియల్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకోబోతున్నాం. ఇక శివనారాయణ కార్తిక్ వాళ్ళైతే శివనారాయణ వారి ఇంటికి వస్తూ ఉంటారు. తాత, అత్త మా ఇంటి దగ్గర ఉందని మామకి చెప్పకు. నేను తీసుకొచ్చింది సుమిత్ర గురించి చెప్పడానికి కాదురా, ఈరోజు కొత్త తాతను చూడబోతున్నారు, ముందు పదరా లోపలికి కార్తిక్ అని అంటూ ఉంటాడు. తాత ఏదో తేడా చేసేలా ఉన్నాడే. అప్పుడు పారు దశరథతో ఇలా అంటూ ఉంటుంది, ఫోటో చూస్తూ ఉంటే సుమిత్ర రాదు దశరథ, వెళ్ళి వెతకాలి. గ్రాని డాడీని మనకు, మమ్మీ కోసం నేను వెళ్తాను, మమ్మీని నేను వెతికి పట్టుకుంటాను, బ్రతిమలాడి మరీ తీసుకొస్తాను. అప్పుడే శివనారాయణ ఇంట్లోకి వచ్చి, అవసరం లేదు, ఎవరు సుమిత్ర కోసం వెతకాల్సిన అవసరం లేదు. ఏమైందన్నా, సుమిత్ర ఎక్కడుందో తెలిసిందా? లేదురా దశరథ, పేపర్లో ప్రకటన వేయిస్తాను నాన్న. దేనికి? సుమిత్ర కోసం. తనేం తప్పిపోలేదు, వెళ్ళిపోయిందిరా దశరథ. తప్పు నాదే కదా నాన్న. తప్పు నీదేలా అవుతుందిరా దశరథ? నేను తనని నా కంటికి కనపడకపోతే బావుండు అన్నాను కదా, అదే మాట నేను నిన్ను అంటాను, నువ్వు ఊరుకుంటావా? నిన్ను వదిలేసి నేనెక్కడికి పోతాను నాన్న? మరి సుమిత్ర ఎందుకు పోయింది? అయినా నువ్వెందుకు బాధపడుతున్నావురా? సుమిత్ర వెళ్ళిపోయిందనా? పోనీ సుమిత్ర వెళ్ళకుండా ఉంటే మాట్లాడేవాడివా? తిట్టకుండా ఉండేవాడివా? సరే తిట్టావే అనుకో, ఆ మాత్రానికి వెళ్ళిపోవాలా? తాత నువ్వు డ్రైవర్వి, డ్రైవర్గా ఉండు అని కార్తిక్తో అంటూ ఉంటాడు శివనారాయణ. నీ మీద గౌరవం లేని నీ భార్య గురించి నువ్వెందుకు ఆలోచిస్తావు? అప్పుడు పారు, ఏమండి మీరేనా ఇలా మాట్లాడింది? అవును నేనే. అయినా నేనేం తప్పు మాట్లాడాను? వద్దనుకొని వెళ్ళిపోయిన భార్య గురించి అసలు దశరథ ఎందుకు బాధపడాలి? కొత్త తాతను చూపిస్తానని చెప్పి తాత ఏదో చేసేలా ఉన్నాడు అని కార్తిక్ అయితే అనుకుంటుంటాడు. అప్పుడే పార్వతి సుమిత్ర రాకపోతే, అప్పుడు శివనారాయణ వచ్చినప్పుడే వస్తుంది తను, తన కోసం వెతకాల్సిన అవసరం లేదు మనం. ఆ మాటకొస్తే నువ్వు వెళ్ళిపోయినా నేనేం వెతకను. నేను వెళ్ళలేనండి. సంసారం అన్నప్పుడు గొడవ రాకుండా ఉంటాయా? గొడవ వచ్చినప్పుడు ఒక మాట అనుకోకుండా ఉంటారా? ఆ మాత్రానికి అడిగి వెళ్ళిపోవాలా? ఏరా నీ భార్య నేను అర్థం చేసుకుని ఇంతేనా? ఇంతే అయ్యుంటే నువ్వు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదురా దశరథ. తాత నీ ఉద్దేశం ఏంటో నాకు అర్థం కావడం లేదు. దశరథలో సుమిత్ర మీద ఉన్న ప్రేమని బయటికి తీయడం రా కార్తిక్, కొద్దిగా ఎక్కువైందేమో అనిపిస్తుంది తాత. అప్పుడు పారు, ఏంట్రా మీ ఇద్దరు గుసగుసలాడుతున్నారు? తనని నేను అత్తని నేను వెతికి తీసుకొస్తాను అంటున్నాడు. అప్పుడు జ్యోత్స్న రోజు ఇదే చెప్తున్నాడు, మరి 2 రోజులైనా ఇదే చెప్తాడు, దొరకకపోతే వాడు మాత్రం ఏం చేస్తాడు? అసలు సుమిత్ర ఏమైపోయిందో ఏంటో అని శివనారాయణ అంటుంటే అప్పుడే దశరథ, నాన్న ఎక్కడున్నావు? సుమిత్ర క్షేమంగా ఉంటుందనే ధైర్యంతోనే ఉన్నాను నాన్న. ఆ ధైర్యాన్ని కూడా చంపేయక నాన్న. చేతిలో వస్తువైనా నోటో మాట అయినా వదిలే ముందు ఆలోచించాలరా దశరథ. సుమిత్రని క్షమించు, మాట్లాడు అన్నాను. నా మాట విన్నావారా? కోడలతో మాట్లాడావా? నువ్వు పోమన్నావు, తను వెళ్ళిపోయింది. అవును నాన్న, తప్పు నాదే, అందుకే బాధపడుతున్నాను ఇప్పుడు. సుమిత్రకి నేను క్షమాపణ చెప్పాలి నాన్న, మరోసారి తనని బాధ పెట్టనని చెప్పాలి. చెప్పాలంటే అసలు ఉండాలి కదా. తాత ఇప్పటికే ఎక్కువైంది, ఇంకా దిగే వరకు లాగొద్దు. అప్పుడే జ్యోత్స్న, బాబా తాతతో ఏం చెప్తున్నావు? నేను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను, అత్తని తీసుకొస్తాను అని చెప్తున్నాను. అవసరం లేదురా కార్తిక్, పైగా రేపు మీ పెళ్లి రోజు అంట కదా, సుమిత్ర ఎలాగో లేదు కాబట్టి సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, నిన్ను విష్ చేయాల్సిన అవసరం కూడా లేదురా. ఆ మాటకొస్తే ఇక పైన అలాంటివి గుర్తుంచుకోవాల్సిన అవసరం కూడా లేదు. కార్తీక్, దీప లేదు కాబట్టి ఇంట్లోకి టిఫిన్లకి వంటకి ఇబ్బంది లేకుండా మన రెస్టారెంట్సే తెప్పించాం. అలాగే సార్. ఎవరి కోసమో మనం ఎందుకు పస్తులు ఉండాలిరా కార్తీక్? మనం తేలిగ్గానే తెంపేసుకుంటాం. నోటికి అదుపు లేకుండా మాట్లాడతావు. అదే పని అవతల వాడు చేస్తే మాత్రం తట్టుకోలేవు. అందుకే అంటారు ఏదైనా దూరం అయితే కానీ దాని విలువ తెలీదు అని. దశరథ, ఈసారి నీ విలువ సుమిత్రకు తెలుస్తుంది లేరా అని శివనారాయణ అయితే అంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు చూసిన అయితే ఏంటి గ్రాని తాత ఇలా మాట్లాడుతున్నాడు, మీ నాన్నకి అర్థం కాకే సైలెంట్గా వెళ్ళిపోయాడు. నిన్నటిదాకా కోడలి కోసం బెంగ పెట్టుకున్న మనిషి ఇప్పుడు పోతే పోనీ అన్నట్టు మాట్లాడుతున్నాడేంటి? తాత బయటికి వెళ్ళాడు, బావతో వచ్చాడు, వీళ్ళు అసలు ఎక్కడికి వెళ్ళారు? మమ్మీని కలిసారంటావు గ్రాని? ఏమోనే, ఈ ఇంట్లో జరిగేవన్నీ విచిత్రంగా ఉన్నాయి. ఆ కార్తిక్ గాడు పెద్ద మాయలోడు, ఏం చేసి ఆ ముసలోడిని మార్చాడో ఏంటో. మా మమ్మీ ఎక్కడుందో బావకి తెలుసు ఏమో అనిపిస్తుంది. నా అనుమానం నిజమైతే మమ్మీ ఎక్కడుంది అని జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే శ్రీధర్ అయితే కాశీ కోసం వెయిట్ చేస్తుంటాడు. హా మావయ్య అని కాశీ అయితే ఇంట్లోకి వస్తుంటాడు. రాలుడు కూర్చో కూర్చోద్దా, ఇదిగో బత్తాయి జ్యూస్ తాగు. మీరు జ్యూస్ ఇవ్వడం ఏంటి మావయ్య గారు, కూతుర్ని ఇచ్చాను, జ్యూస్ ఇవ్వలేనా? తాగు. ఎప్పుడు లేనిది నన్ను ఎందుకు స్పెషల్గా ట్రీట్ చేస్తున్నారు? శరీరానికి కావాల్సిన సిట్రిక్ యాసిడ్ అందించకపోతే మనం త్వరగా నిరసపడిపోతామంట. పైగా నీలా సమయం తెలియకుండా ఆఫీస్లో కూర్చొని కష్టపడే వాళ్ళైతే తప్పకుండా తాగాల్సిందే, తాగు తాగు. అప్పుడు కాశీ అయితే లోపల అనుకుంటుంటాడు. నిజం తెలిస్తే ఈ జ్యూసే తీసి నా మొహాన కొడతాడు. తాగలడు, బాగా కష్టపడ్డావు కదా తాగు. సాఫ్ట్వేర్ రంగం అంటే ఇంతే కదా మావయ్య గారు, మెంటల్గా చాలా స్ట్రెస్ అవుతాం. కరెక్టే కరెక్టే కరెక్టే. కాకపోతే నువ్వు జాబ్ చేస్తుంటే నేను మెంటల్గా స్ట్రెస్ అవుతున్నాను ఏంటి అల్లుడు? మీకేమైంది మావయ్య గారు? మార్నింగ్ ఫోన్ చేశాను గుర్తుందా? గుర్తుంది. మీరే ఈవినింగ్ మాట్లాడదామన్నారు కదా, నువ్వేదో ప్రాజెక్ట్ మేనేజర్తో మీటింగ్ చెప్పినట్టు గుర్తు. అవును మామయ్య గారు, ఉదయం నుంచి బాగా స్ట్రెస్ అయిపోయాను కదా, కొద్దిగా రెస్ట్ తీసుకుంటాను. ఆగలుడు, నేను మెంటల్గా దేనికి స్ట్రెస్ అవుతున్నానో అది తెలుసుకోవా? అదొకటి ఉంది కదా. చెప్పండి మామయ్య గారు. నేను ఒక ఫోటో చూశాను అల్లుడు, బా అప్పటి నుంచి నా మెంటల్ స్ట్రెస్ తగ్గట్లేదు. ఏది ఆ ఫోటోను ఒకసారి నాకు చూపించండి. నువ్వు తప్పకుండా చూడాల్సిందే, నేను చెప్పిన డిజిటల్ కళాఖండం ఇదే, చూడలుడు అని కాశీకి అయితే తను తీసిన ఫొటోస్ అయితే చూపిస్తుంటాడు శ్రీధర్. అది చూసిన కాశీ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. మావయ్య గారు అది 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 తమరి ఫోటో అల్లుడు గారు. ఆఫీస్ టైంలో మీరు రోడ్డు పక్కన ఫ్రెండ్తో పాత కానీ మాట్లాడుకున్న ఫోటో. మీకు ఫోన్ చేసినప్పుడు నేను నీ వెనకే కారులో ఉన్నాను అల్లుడు. నువ్వు చెప్పిన అబద్ధాలతో సాటిస్ఫై అవ్వక నువ్వు ఏ కంపెనీలో జాబ్ వచ్చిందన్నావో ఆ కంపెనీకి వెళ్ళి అడిగా. అక్కడ కాశీ అనే పేరుతో ఎంప్లాయ్ ఎవరు లేరు అన్నారు. మావయ్య గారు ఏంట్రా మావయ్య గారు? అప్పుడే స్వప్న వస్తూ, కాశీ ఎంతసేపు అయింది వచ్చి? ఇప్పుడే వచ్చాను స్వప్న, మావయ్య గారితో మాట్లాడుతున్నాను. కాశీ మార్నింగ్ నుండి ఆఫీస్లో టైర్డ్ అయ్యి వచ్చావు కదా. నాన్న తర్వాత మాట్లాడండి. కాశీ హాట్ వాటర్ పెట్టాను, వెళ్ళి స్నానం చేసిరా. అప్పుడు స్వప్న నీకు విషయం చెప్పాలి అని శ్రీధర్ ఏదో అంటూ ఉంటాడు. ఏం నాన్నది? తర్వాత అని చెప్తానులే, వెళ్ళండి. ఇంకా స్వప్న కాశీ వాళ్ళతో రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా శివనాన్న దగ్గర కార్తీక్ వచ్చి, తాత అసలు నువ్వు మావయ్యని ఏం చేయాలనుకున్నావు? సుమిత్ర మీద సుమిత్ర మీద వాడుకున్న అచ్చమైన ప్రేమని నిజంగా బయటికి తీయాలనుకున్నాను. మరి ఇంతగా హార్ష్గా మాట్లాడితే ఆ మనిషి ఏమవుతాడు? అసలు ఏమి అవ్వడురా, ఆలోచనలో పడతాడు. పైగా రేపు పెళ్లి రోజు. ఇప్పుడు నా మాటలు వాడు పెళ్లి చేసుకున్న రోజుకి తీసుకెళ్తాయి. నేను ఎలా ఉండేవాడిని, ఈ మధ్యకాలంలో వచ్చిన మార్పులేంటి? మా నాన్న చెప్పినప్పుడు నేను ఎందుకు వినలేదు? అసలు తన భార్యని సరిదిద్దే ప్రయత్నం చేశాడా? తన మనసు విరిచే ప్రయత్నం చేశాడా? రెండవదే నిజం. అలా అని నువ్వు మామని ఏడిపించడం అదేం బాగాలేదు తాత. కన్నీళ్ళు మంచివిరా, మనసుకు పట్టిన మల్లీలాని క్లీన్ చేస్తాయి. ఏనాడు భర్తకి ఎదురు చెప్పిన కోడలు భర్తను వదిలేసి వెళ్ళిపోయిందంటే దశరథ అన్న మాటకి ఆ మనిషి ఎంత నరకం అనుభవించాలి. కానీ ఏ మనిషి తప్పు చేయరు కదా తాత. తెలియనట్టుగా ఎందుకు ఉండాలిరా కార్తీక్? ఎవరో బయట మనిషి మనల్ని ఒక మాట అంటే పట్టించుకోము, అదే సొంత వాళ్ళు అనుకుంటే పట్టించుకుంటాం, బాధపడతాం. అతేదా వాడికి తెలీదా? నేను కూడా చాలా పచ్చిగా మాట్లాడతాను తాత. నువ్వు మనసుతో విను తాత. నాకు తిరిగి సమాధానం కూడా చెప్పొద్దు. ఈ అనర్థాలన్నిటికీ కారణం నువ్వే తాత. మా నాన్న మా అమ్మని మోసం చేశాడు, అది వేరే విషయం. నువ్వేం న్యాయం చేశావు? నా పుట్టిల్లు నాకు దూరం అయిపోయిందని మా తల్లి ఏడుస్తుంటే కన్నీళ్ళు తూడ్చావా? ఏ రోజైనా నా గుమ్మం తొక్కి నీకు నేనున్నానని మా తల్లికి భరోసా ఇచ్చావా? లేదు. ఎంతసేపు నీ అవసరాలు, నీ కుటుంబం, నీ మనవరాలు, ఇది తప్ప మనకి ఇక వేరే ప్రపంచమే లేదు. తల్లి లేని పిల్ల అని నువ్వు ఆ తల్లిని అపురూపంగా పెంచావంట. మళ్ళీ ఆ అపురూపం తర్వాత ఏమైంది? కొడుకు మీద ఉన్న ప్రేమ కూతురు మీద ఎందుకు లేదు? ఆ రోజు నువ్వు ఆలోచించి మాట్లాడావా? నీ కూతురు నీ గుమ్మం తొక్కినా కూడా నువ్వు పలకరించలేదు. అప్పుడు నా తల్లి ఎంత నలిగిపోయి ఉంటుంది. ఇదంతా అప్పుడు నీ కంటికి కనిపించలేదు, మావయ్య కంటికి కనిపించింది. ఆయనకి చెల్లెలంటే ప్రాణం. మళ్ళీ చెల్లి కుటుంబాన్ని ఈ కుటుంబాన్ని ఎలా ఒకటి చేయాలని చూస్తుంటే ఒక అవకాశం దొరికింది. ఆ దొరికిన అవకాశాన్ని అత్త లేనిపోని అవకాశాలతో చెడగొట్టింది. అలా అని దాంట్లో అత్త తప్పు కూడా లేదు. అత్త ఓ అబద్ధాన్ని నిజమని నమ్ముతుంది, కానీ మావయ్య అది నమ్మట్లేదు. ఇద్దరి మధ్య గొడవ ఇక్కడే మొదలైంది. నా చెల్లి కన్నీరు తుడవడానికి నాకు అవకాశం దొరికినప్పుడు నువ్వెందుకు దూరం చేయాలనుకున్నది మావయ్య వాదన. అది జ్యోత్స్నాకరంగా తాళస్థాయికి చేరి చలి కాచుకోవడానికి మంటి వేస్తే అడవి అంతా తగలబట్టినట్టు అత్త ఇంట్లో నుంచి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొచ్చింది. జరిగిన దాంట్లో ఇద్దరు తప్పులు ఉన్నాయి, కానీ మావయ్య తప్పు చేసింది నీ వల్ల. గతాన్ని తవ్వుకుంటూ వెళ్తే అన్ని తప్పులే ఉంటాయి తాత. దాంట్లో నా తప్పులు కూడా ఉండొచ్చు తాత. ఇప్పుడు మావయ్యని బాధ పెట్టకుండా అత్తయ్యని మావయ్యని ఎలా కలపాలో ఆలోచించావు. రేపు పెళ్లి రోజు కదరా, వాళ్ళిద్దరిని కలపడానికి ఇంతకు మించి అవకాశం దొరకదురా. ఏం చేద్దాం తాత? నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. ఇప్పుడు నీ మాటలు విన్న తర్వాత మరో ప్లాన్ ఆలోచించాను. అది నీకు రేపు చెప్తాను, నువ్వు త్వరగా వచ్చేయి. అలాగే తాత. ఇదిగో నేనేదో అన్నానని బాధపడకు తాత, సారీ. నువ్వు నా మనవడివిరా. నీ చిన్నప్పుడు నీ తప్పుల్ని నేను దిద్దాను, పెద్ద అయ్యాక నీ తప్పుల్ని నీ చిన్నప్పుడు నీ తప్పుల్ని నేను దిద్దాను, నువ్వు పెద్ద అయ్యాక నా తప్పుల్ని నువ్వు దిద్దుతున్నావు. మనవడి చేతిలో ఓడిపోవడం కూడా తాత గెలిపేరా. Thank you తాత అని కార్తిక్ అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు దీప శౌర్యతో ఇలా అంటూ ఉంటుంది, పిలిస్తే పిలువు, లేకపోతే మానే. ఎందుకు కోపడతావు? నన్ను పేరు అడిగా, నువ్వు చెప్పాలి కదా. ఏ రౌడే, అమ్మతో అలా గట్టిగా మాట్లాడొద్దని ఎన్నిసార్లు చెప్పాలి? లేకపోతే ఏంటన్నా, ఈ బొమ్మకు ఒక మంచి పేరు పెట్టమంటే చెల్లి అని పిలవమంటుంది. ఎవరైనా బొమ్మను పట్టుకొని చెల్లి అని పిలుస్తారా? అదే కాదు రౌడీ, నీకు చెల్లుందనుకో. లేదు కదా, ఎందుకు అనుకోవాలి? ఉందనుకో. ఉంటే మా ఫ్రెండ్కి ఇంత చిట్టి చెల్లి ఉంది, నాకు కూడా చిట్టి చెల్లి ఉందా? ఎక్కడుంది? ఎప్పుడు తీసుకొస్తారు మీరు? నువ్వు ఇలా వరుసగా వెళ్తే ఎలా చెప్తాం? ఎప్పుడు తీసుకొస్తామంటే పొద్దున టైం పడుతుంది. నిజంగా తీసుకొస్తావా నాన్న? నీకు చెల్లెలంటే ఇష్టమా, తమ్ముడు అంటే ఇష్టమా? చెల్లెలంటేనే ఇష్టం. ఎందుకే పింకీకి తమ్ముడున్నాడు, గీతకి చెల్లి ఉంది. పింకీ వాళ్ళ తమ్ముడు పింకీ మాట వినడు, గీత వాళ్ళ చెల్లి గీత మాటే వింటుంది. అందుకే నాకు చెల్లే కావాలి. ఇది ముదిరిపోయింది బావా, చుట్టూ ఉన్న వాతావరణం అలా ఉంది. ఇప్పుడు చెప్పు నాన్న, నాకు చెల్లి ఎప్పుడు వస్తుంది? నెక్స్ట్ క్లాస్కి ఎప్పుడు వెళ్తావు? నెక్స్ట్ ఇయర్ వెళ్తాను. నీకు చెల్లి కూడా అప్పుడే వస్తుంది. Thanks నాన్న. అప్పుడు చెల్లి నేను స్కూల్కి వెళ్తాం. Very good. నీకు చెల్లి వచ్చేంత వరకు ఈ బొమ్మే నీకు చెల్లి. ఓకే నాన్న. కానీ ఈ చెట్టి చెల్లిని ఏ పేరుతో పిలవాలి? ఏం దీపా, ఏం పేరు పెడదాం? మీరే ఏదో ఒకటి చెప్పండి బావా. రౌని చెప్పు నాన్న. చెల్లిని చెల్లి అని పిలవడం కంటే మంచి పేరేముంటుంది? చెల్లి అని పిలువు. ఓకే నాన్న. హాయ్ చెల్లి. ఇప్పటి నుంచి నువ్వు చెల్లి, నేనక్క. నీకు అన్న నాన్న ఎవరు తెలియదు కదా. ఇదిగో ఇతనే మన నాన్న, చాలా మంచోడు. ఈవిడే మన అమ్మ. మనకి ఇద్దరు నానమ్మలు ఉన్నారు, వాళ్ళని చూపిస్తాను పదా. ఓయ్ ఏంటి, నాన్న చాలా మంచోడని దానికి చెప్పావు. అమ్మ ఇలాంటిదో చెప్పకపోతే దానికి ఎలా తెలుస్తుంది? నాన్న అమ్మ ఇద్దరు ఒకటే. నాన్న మంచోడైతే అమ్మ మంచిదే. రా చెల్లి మనం వెళ్దాం అని శౌర్య అయితే వెళ్ళిపోతుంటుంది. మన కూతురు ఎదుగుతుంది దీప, తనకు అన్నీ తెలుస్తున్నాయి. ఒక సంవత్సరంలో దానికి చెల్లెనిస్తానని మాట ఇచ్చినట్టును ఇవ్వడమే కాదు నిలబడతాను కూడా. పో బావా, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. మరి నువ్వెందుకు బొమ్మను చెల్లి అని పిలుమన్నావు? అత్తయ్య ఇచ్చిన ఉద్దేశం అదే కదా. అందుకే నేను అన్నాను శౌర్యకి చిట్టి ఇవ్వాల్సిన బాధ్యత నీదే. కానీ అది మాత్రం నీలానే ఉండాలి. ఏ నీలా ఉండకూడదా? నువ్వు చాలా మంచోడివి బావా. మంచోళ్ళని ప్రేమించడం తప్ప నీకు ఇంకేం తెలీదు. మంచోళ్ళ మధ్య పుట్టి మంచోళ్ళ మధ్య పెరిగి మంచోళ్ళ మధ్య ఎదుగుతుంటే వాడు మంచోడు కాకుండా ఇంకెలా ఉంటాడు? నాన్న ఎలా ఉన్నాడు? నీకు మీ నాన్న గుర్తొచ్చాడా? తాతయ్యకి నిజం తెలిసిన తర్వాత నిన్ను ఇంటికి తీసుకెళ్ళాడు కదా, అక్కడ వాతావరణం ఎలా ఉందో ఏంటో అని, ఎవరేమన్నారో ఎవరెలా ఉన్నారేమో అని మామయ్య విషయంలో తాత మాట్లాడే విధానం మారింది. ఇది పారుకి జ్యోత్స్నకి షాకు. ఫైనల్లీ ఇంటికి వచ్చేసేటప్పుడు అత్తయ్యని మామయ్యని కలపడం కోసం ఒక తాత ఒక ప్లాన్ చెప్పాడు. దాన్ని ఎలా వర్కౌట్ చేయాలో అర్థం కావడం లేదు. ఏంటది బావా? రేపు అత్తయ్య మావయ్య పెళ్లి రోజు. ఏంటి రేపు మా అమ్మా నాన్న పెళ్లి రోజా? ఏయ్ ఎందుకు ఎంత గట్టిగా అరుస్తున్నావు? ఎవరైనా? సారీ బావా, అమ్మా నాన్న పెళ్లి రోజని సడన్గా విడేసరికి నేను ఆనందం తట్టుకోలేకపోయాను. ఎందుకంటే పిల్లల జీవితంలో ఇది ఒక మంచి మూమెంట్ రోజు. ఎందుకు? వాళ్ళు పెళ్లి చేసుకోవడం వల్ల కదా నేను పుట్టాను. నిన్నైతే నా కోసమే కన్నారు దీపా. మరి అలాంటి వాళ్ళ కోసం మనం ఏదో ఒకటి చేయాలి కదా బావా. నా దగ్గర అయితే ఎలాంటి ఐడియా లేదు మరదరా. తాత ఏదో ప్లాన్ చెప్తా అన్నాడు, అది మనం ఫాలో అవ్వాల్సిందే. బావా రేపు వాళ్ళని ఎలా అయినా కలపాలి. వాళ్ళెంత తొందరగా కలుస్తారని నేను వెయిట్ చేస్తున్నాను మధ్యలో. చూద్దాం తాత ఏం ప్లాన్ చెప్తాడో. ఇప్పుడు నా నిద్ర పద్ధతి బావా. ఎందుకే? ఆనందంతో.
నిద్ర పట్టకపోవడం కూడా ఒక అందుకు మంచిది మరదలా. ఎందుకు? ఆనందం ఆనందం. సారీ, ఒక చిట్టి చెల్లెలు ఇవ్వాలి కదా. నువ్వు వెళ్ళి పాల క్లాస్తో వచ్చేసావనుకో, మనం తీసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. నువ్వు మనసు కూడా గిలిగింతలు పెడతావు బావా అని దీప అయితే అంటూ ఉంటుంది. దీప ఎప్పుడు ఇలా నవ్వుతూ ఉండాలంటే అత్తయ్యని మావయ్యని కలిపేయాలి. తాత ఏం ప్లాన్ చెప్తాడో ఏంటో అని కార్తీక్ అయితే అనుకుంటూ ఉంటాడు. If you like this video, please do like, share and subscribe our channel.